Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం వంట వార్పు కార్యక్రమంలో భాగంగా దూట పెరుగు పచ్చడి. దూట పెరుగు పచ్చడి.
ఇది దూట. అరటి చెట్టు గెల కొట్టేసిన తర్వాత చెట్టు మధ్యలో ఉండే భాగం అన్నమాట. ఇది ట్యూబ్లైట్ లాగా ఉంటుంది. ఇది దీంతో పెరుగు పచ్చడి చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఇది పెద్ద మనకి చాలా ఆరోగ్యం కూడా, పని కూడా తక్కువే, పెద్ద ఎక్కువ పని కూడా ఉండదు. చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి. దీన్ని ఈరోజు చూపిస్తున్నాను అన్నమాట. ఇదిగో నేను ఒక రెండు కప్పులు పెరుగు తీసుకున్నానండి. ఇక ఆవ ముద్ద, ఆవాలు ఎండుమిరపకాయ ముక్కలు కలిపి నానబెట్టి ముద్దగా చేశానండి. దీంట్లో ప్రత్యేకించి ఇంకే పచ్చిమిరపకాయలు అలాంటివి వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇది ఇప్పుడు ఈ దూటని యాక్చువల్గా మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ముందు స్లైస్గా కట్ చేసి, ఆ కట్ చేసిన తర్వాత దాంట్లో ఉండేటువంటి ఏదైతే దాంట్లో ఈ ముందు దీన్ని సన్నగా స్లైసెస్గా చేసుకోవాలండి. ఈ దూటని తీసుకున్న తర్వాత ఇలా మనకి చాలా సన్నపాటి స్లైసెస్ చేసుకుని ఆ స్లైసెస్ని అందులో పీచు లాంటిది వస్తూ ఉంటుందండి. వేలుతో చుట్టేసి తీసేస్తూ ఉండాలి, పీచు లాంటిది వస్తూ ఉంటుందన్నమాట. అలా తీసేసిన తర్వాత ఇదిగో సన్నగా ఇలా నీళ్ళలో తరిగి పెట్టుకోవాలి ముక్కల్ని, ఇలా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పెరుగులో నేను ఈ యొక్క ముక్కలను వేస్తున్నానండి. దేన్ని ఏమి ఉడికించి అది ఏం అవసరం లేదండి, ఏం అవసరం లేదు. పెరుగులో డైరెక్ట్గా వేసుకోవడమే ఇది. ఇదిగో ఈ పెరుగులో వేస్తున్నానండి, శుభ్రంగా కలుపుతున్నాను. మా ఇది ఇది పెరుగు దూట, దూట స్లైసెస్. ఆ స్లైసెస్ మధ్యలో పీచు పదార్థం వస్తూ ఉంటుందండి. దాన్ని వేలుతో మనం తీసేసుకోవాలన్నమాట, ఉంచుకోకూడదు అది. ఇప్పుడు చూడండి, పెరుగులో వేసేసాను, శుభ్రంగా కలిపేసాను నేను ఇక్కడ. కలిపేసి నేను ఒక ఒకటి రెండు స్పూన్లు ఆవు కూడా వేస్తాను ఇప్పుడే.
చిన్నది బౌల్ పెట్టానండి పోపు వేయడానికి. ఇందులో పెద్ద పోపు అంటూ ఏం లేదండి. ఆవాలు, కొంచెం ఇంగువ, నాలుగు కరివేపాకు రబ్బలు, అంతే. ఇదే పోపు దీనికి. మీకు ముందు ఇందాక అన్నాను కదా, ఇదిగో ఆవ కొంచెం తీస్తున్నానండి. ఇది ఈ ఆవ సరిపోతుంది దీనికి. ఆవ వేసాను కదా, శుభ్రంగా కలుపుకుంటున్నానండి. చిక్కటి పెరిగానండి ఇది, అప్పుడే కానీ రుచి ఉండదు లేకపోతే దీనికి. మీకు దూట చాలా మంచిదండి, ఎందుకంటే చాలా చలవ చేస్తుంది సమ్మర్లో ఇలాంటిది మనం తింటే అన్నమాట. కానీ ఆవ ఎండుమిరపకాయ కలిపి నానబెట్టి నూరింది వేస్తేనే దీనికి సరే మంచి రుచి. ఇప్పుడు మనము కొంచెం నూనె వేసుకుందాం. ఇది తాళింపు చేస్తున్నాను నేను ఆల్రెడీ, అది కూడా మనకి అయిపోయింది. పచ్చడి చాలా ఈజీ అండి. కొంచెం స్లైసెస్ తరుక్కునేటప్పుడే పీచు ఉంటుంది, ఆ పీచుని కొంచెం చూసుకోవాలి అంతే, అంతమించి ఏం అవసరం లేదు. ఆ పీచుని తీ సన్నటి స్లైస్ తరుగుతూ ఉండాలి. అక్కడ వెంటనే అక్కడికి వచ్చినటువంటి పీచుని మళ్ళీ తీస్తూ ఉండాలి, వేలుతో తీసేసుకుంటూ ఉండాలి. మళ్ళా ఒక ఐదారు స్లైసులు అయిన తర్వాత సన్నగా తరిగి నీళ్ళల్లో వేసుకోవాలండి వీటిని. నేను నీళ్ళల్లో వేసాను కదా, అలాగే వేసుకోవాలి మీరు కూడా అనమాట. ఇది నూనె వేడెక్కుతుంది.
ఇక్కడ ఈ దూట ముక్కలు ఉన్నాయండి ఇంకాను. ఇది ముందు కొంచెం పెసరపప్పు కొద్దిగా నీళ్ళలో నానబెట్టి ఇది కూడా పెసరపప్పులో వేసి, పెసరపప్పు ఇప్పుడు ఈ ఆవ మిగిల్చాను కదా, ఈ ముద్ద అందులో వేసి పైనుంచి మినపప్పు కొంచెం ఆవాలు పోపు పెడితే కూర కూడా చాలా బాగుంటుందండి. పెసరపప్పు దూట ఆవపెట్టి కూర అన్నమాట. ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను, నూనె వేడెక్కింది. అలాగే ఇంగువ కూడా దాంట్లో చల్లుతున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకుందాం. అదే అండి, కొంచెం పసుపు వేయాలి, బాగుంటుంది. ఈ ఎప్పుడు కూడా నూనెలో పసుపు వేస్తే మంచి గోల్డ్ కలర్లో ఉంటుందండి. పచ్చడిలోనైనా పులిహారలోనైనా ఎప్పుడైనా ఎందులోనైనా సరే ఆయిల్లో వేసింది చాలా బాగుంటుంది. ఇది దీన్ని తీసుకొచ్చి ఇందులో వేసేస్తున్నానండి డైరెక్ట్గా పోపుని. కొద్దిగా మూకుడులో వేస్తే దానికి దానికి ఏమంటుకున్నా అది కూడా దీంట్లోకి వస్తుంది కదా అన్న ఉద్దేశంతో. అదండి గుమగుమలాడే దూట పెరుగు పచ్చడి చక్కగా తయారైందండి. చాలా సింపుల్, బయట దొరుకుతూ ఉంటాయండి. కానీ చాలామందికి ఏం చేసుకోవాలో తెలియక దాన్ని పెద్దగా కొనుక్కోరు. కానీ నిజానికి అది ఆరోగ్యానికి చాలా మంచిది.
చివరిగా ఇంత ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఇదిగో దీంట్లోకి సరిపడ్డ ఉప్పు అయిపోయిందండి. ఇది ముందు సన్నపాటి ఈ దూటను తీసుకోవడం అండి. దీన్ని చక్రాలు చక్రాలు చక్రాలుగా తరుక్కుంటూ రావాలి. ఆ చక్రానికి చక్రానికి మధ్య ఒక ఒక రకమైనటువంటి ఫైబర్ లాగా ఉంటుంది. వేలుతో తీసేస్తూ ఉండాలండి. అది ఒక పీచులాగా వస్తుందన్నమాట. దాన్ని తీసేసేసి చక్కగా సన్నగా తరిగేసేసి నీళ్ళలో వేయాలండి. బయట ఉంచకూడదు, నీళ్ళల్లో వేస్తూ ఉండాలి దాన్ని. ఇది అయిపోయిందండి. ఇప్పుడు దీని తర్వాత వెంబడే నేను ఇదే దూట పెసరపప్పుతోటి కూర వండుతాను అన్నమాట. రైట్, మీరందరూ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఏమైనా ఉంటే పెట్టండి. తర్వాత పది మందికి మాత్రం పంపించండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.